డ్రగ్స్ ఫై పోరుబాట పిల్లల అలవాట్లను గమనించాలి మిరుదొడ్డిలో యాంటీ డ్రగ్స్ కే రన్లో దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి మిరుదొడ్డి డ్రగ్స్ నిర్మూలన లక్ష్యంగా యువత ముందుకు సాగాలని దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి గారు పిలుపునిచ్చారు మండల కేంద్రమైన మిరుదొడ్డిలో డ్రగ్స్కు వ్యతిరేకంగా సిద్దిపేట రన్నర్ అసోసియేషన్ యాంటీ డ్రగ్స్ యూత్ వారి నిర్వహించిన రెండుకే రన్ కార్యక్రమంలో దుబ్బాక శాసన సభ్యులు కొత్త ప్రభాకర్ రెడ్డి ప్రారంభించి మాట్లాడారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మనం కళలో కూడా అనుకోలేదు ఈ మత్తు పదార్థాలు డ్రగ్స్ మరి పల్లెటూర్లకు కూడా వ్యాపించి ఇంత దారుణంగా మన యువత కావచ్చు పిల్లలు కావచ్చు ప్రతి ఒక్కరు ఈ విధంగా అవుతారని చెప్పి మనం కళ్ళ కూడా ఊహించుకోలేదు ఇది నిజంగా కూడా దురదృష్టకరం మన దేశానికే దురదృష్టకరం ఎక్కడో విదేశాల ఉండి మెల్లమెల్లగా అంచెలంచెలుగా అంచెలంచెలుగా మన చతుర్దేశాలతోటి మన భారతదేశంలో ప్రవేశించిన ఈ డ్రగ్స్ మరి పట్టణాలలోకి వెళ్ళి పల్లెటూళ్ళలో కూడా వాదించిపోయింది మనము ఏదన్నా దావతుంటనో మరి సాయంత్రం పూట ఆలసిపోతానో ఇంత కల్లో నీళ్ళు తాగి పల్లెటూళ్ళ మరి గడిపే పరిస్థితి గతంలో ఈ ఈరోజు దానికి విరుద్ధంగా పూర్తిగా మత్తు మందుకు సమాజం ముందుకు అవుతున్నది మరి ఇది ఈ రోజు అనకుండా మన వంతు ప్రయత్నంగా మన వంతు ఎంతో కొంత సమాజానికి సహాయం చేయాలి అన్ని గవర్నమెంట్ చేయాలి ఇది ఏ ఒక్కరి మీద బాధ్యత కాదు ప్రభుత్వం మీదనో ఇంకోరి మీదనో ఇంకోరి మీద కాదు పుట్టిన ప్రతి పౌరుడు కూడా మరి నిజంగా కూడా మనం బాగుంటే మనం క్షేమంగా ఉంటే పల్లెలు బాగుంటాయి యువత బాగుంటే కుటుంబాలు బాగుంటాయి మరి మనమే సిక్ అయిపోయి హాస్పిటల్ పాలైతే కుటుంబం కూడా కొలాబ్స్ అయిపోతుంది నువ్వు ఎన్ని ఎంత డబ్బున్నా ఎన్ని ఆస్తులున్నా నీకు ఏదున్నా కానీ నువ్వు ఆరోగ్యం బాగాలేకపోతే మనం ఎక్కడ కూడా ఎంజాయ్ చేయలేము మరి ఈ మత్తు పదార్థాల పరిస్థితి కూడా అదే విధంగా ఉన్నది మత్తు పదార్థాలు ఒకటే కాదు ఈరోజు స్మోకింగ్ కానీ ఎనీ లిక్కర్ మరి కలుషితమైన లిక్కర్ కానీ మంచి లిక్కర్ కానీ మోతాదు నుంచి తీసుకుంటే మరి డ్రగ్స్ కంటే ఎక్కువ మరి లిక్కర్ కూడా ప్రమాదం మరి ఈ రోజు ఏ గ్రామం అయినా ఎక్కడమైనా మరి చాలా మంది ఈ అంకాలు కానీ మత్తు పదార్థాలు కానీ అలవాటు పడుతున్నారు ఎంతటి పోతే ఊళ్ళల్లా ఏదో పండుగ వస్తానో చుట్టాలు వస్తానో ఓ రెండు కళ్ళు తెచ్చుకునే తాగేది ఇప్పుడు రోజు పండుగలే రోజు బర్త్డేలే హైదరాబాద్కి వెళ్ళి దోస్తులు వచ్చినా కానీ పార్టీ చేసుకోవాలి ఈ ఊర్లో ఎవరు బర్త్డే ఉన్నా సోషల్ మీడియాలో పెట్టుకోవాలి అద్దరిని పిలుచుకోవాలి కూర్చొని తావాటు చేసుకోవాలి ఇది ఒక ఆచారం అయిపోయింది మరి ఈరోజు మనం ఇంత కష్టపడి తెలంగాణ సాధి తెలంగాణ సాధించుకున్నాం పల్లెలు బాగు చేసుకోవాలని చెప్పిన స్లోగన్ తోటి మరి పది సంవత్సరాల నుంచి మనం అందరం కూడా మంచి పంటలు పండుతుంది పల్లెటూర్లల్లో రైతులు బాగుపడ్డరు మంచి ఇల్లు కట్టుకుంటున్నాం మంచిగా మంచి స్కూల్స్ వచ్చినాయి కాలేజీలు వచ్చినాయి చదువుకొని ముందుకు పోతున్నాం మరి మంచి ఒక పది మొత్తం మన జీవితాలు మారిపోయినాయి తెలంగాణ వచ్చిన తర్వాత మళ్ళీ ఇలాంటి చిన్న చిన్న పొరపాట్లతోటి మళ్ళీ ఎక్కడికో మళ్ళీ ఇరవై ఎక్కడ పోతాం మనం ఇది ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాలి మరి మనం కొద్దిగా ఏమైనా మన పొట్టదీపలు మన వ్యాపార రీత్యా వ్యవసాయ రీత్యా బాయిల కాడికో మరి వేరే వేరే వ్యాపారాల కాడికో పొద్దున్నే విధంగానే పేరు మనం తల్లిదండ్రులు మన పిల్లలు వదిలేసి వాళ్ళ పని మీద వాళ్ళు బిజీ అయిపోతారు పిల్లలు ఏం చేస్తున్నారు స్కూల్ పోతున్నారా కాలేజీ పోతున్నారా చదువుతున్నారా ఏమన్నా దురలవాట్లకు బానిసలైనరా అని చెప్పి పట్టించుకునే స్థితిలో కూడా మనం ఈరోజు తల్లిదండ్రులకు కూడా పిల్లల గురించి పట్టించుకోవట్లేము నిజంగా కూడా మనకి ఎంత ఆస్తున్నా ఏనున్నా ఒక పిల్లోడు మన ఇంత మరి పక్కదారి పడితే మనకు చాలా బాధాకరం వాళ్ళ కుటుంబం మొత్తం మరి శోక సముద్రంలో ఉండాల్సిన పరిస్థితి ఉన్నది మరి దాన్ని నిర్మూలించాలంటే మన పిల్లలు పొద్దున్నే బాగా ఎటు పోతున్నాడు స్కూల్ పోతున్నాడా బాట సర్వీస్ అవుతున్నాడా టీచర్లను పోయి కలిసి మరి బాగోగులు కూడా బాధ్యత తీసుకొని పిల్లల మీద బాగోగులు కూడా మనం తెలుసుకోవాలి మనం ఎంతో బిజీ ఉండచ్చు ఉన్నప్పటికీ మన పిల్లలు మనకు ముఖ్యం కాబట్టి మరి పిల్లలు మన ఫ్యామిలీ బాగాలేకపోతే మరి మనం ఏమి చేయలేము మరి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మరి నుంచి ఈ కార్యక్రమాన్ని ఇంతటితోటి ముగించే కార్యక్రమం కాదు మరి ధమలాకర్ గారిని కూడా చెప్పిండ్రు భవిష్యత్తులో కూడా ఇంకా మంచి కార్యక్రమం చేద్దామని చెప్పి మరి ఇలాంటి యువకులకు ఉత్సాహం ఉన్న యోగుల సహాయ సహకారాలు తీసుకుందాం తీసుకొని భవిష్యత్తులో మరి ఇంత పొద్దున రోజు రోజు పది రోజుల నుంచి ఒక ప్రోగ్రాం కండక్ట్ చేయాలంటే అంత ఆశామాషు కాదు ఏ రాజకీయాలకో ఇంకేదానికో చేసే ప్రోగ్రాం కానీ ఇది ఇప్పుడు ఎలక్షన్లు ఓట్లు మరి కొంచెం కొంచెం చేసుకుంటూ పోతే గ్రామాలల్లో మరి కొంచెం తెలుస్తుంది ఈ డ్రగ్స్ గురించి ఈ విషయం మన ఈ మత్తు పదార్థాల గురించి మనం అంతటా స్ప్రెడ్ చేసేసి ఈ వార్తలను మరి అన్ని గ్రామాలలో ఎక్కడైనా డౌట్ వచ్చినా ఎవరికైనా ఏదైనా ఉన్నా మరి వారు కంపల్సరీ పరిసర ప్రాంతాల్లో ఉన్న పోలీస్ స్టేషన్కు కంప్లైంట్ ఇచ్చి మరి ఆ డ్రగ్స్ అమ్మటోళ్ళు కానీ కొన్నోళ్ళు కానీ ఖచ్చితంగా చర్య తీసుకోవాలి నేను పోలీసు వాళ్ళను కూడా మరి నేను కూడా అన్ని పోలీసులు కూడా మాట్లాడి ఆదేశాలు ఇస్తాను మరి వాళ్ళు పొద్దున్న సాయంత్రం అన్ని గ్రామాలు తిరిగి మరి మంపిలు కూడా తిరిగి ఎక్కడెక్కడ ఏం జరుగుతుందో పోలీసు వాళ్ళ బాధ్యతలు కూడా వాళ్ళు తీసుకోవాలి మన యూత్ కూడా మీ డౌట్ ఉంటే కూడా మరి ఎవరికైనా చెప్పొచ్చు నాకు ఫోన్ చేసినా నేను ఇంటెలిజెన్స్ పంపించి గెలిపి గెలిపిస్తాను దీన్ని ఖచ్చితంగా మనం అందరం కూడా పాటించాలని చెప్పి కోరుకుంటూ మరి ఇంత పెద్ద ఎత్తున ఆహ్వానించిన ఈ సిద్ధిపేట రన్నర్స్ సిచువేషన్ కావచ్చు మరి మా కమలాకర్ రెడ్డి మా రాజు మరి వీళ్ళందరూ కూడా మా ముఖ్యంగా టీచర్లు అందరూ కూడా చాలా మంది వచ్చారు వారందరు కూడా మనస్ఫూర్తిగా మరొకసారి అభినందనలు తెలుపుతూ జై తెలంగాణ